నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibhatla srihari శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, 2024 జూన్ నెలలో vrushabha Rasi వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ఈ జూన్ నెలలో vrushabha Rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి యొక్క విషయాన్ని తెలుసుకునే ముందు ఆ యొక్క vrushabha Rasi యొక్క సంబంధించినటువంటి గ్రహ సంచారం చూసుకుందాం. రాశిలోని జన్మరాశిలోనే రవి, గురు, బుధ, శుక్ర, పంచమందు కేతువు, వ్యయమందు కుజుడు, అలాగే లాభస్థానమందు రాహువు, దశమస్థానమందు శని భగవానుడు. విశేషించి చూసినట్లయితే ఈ యొక్క vrushabha Rasi వారికి అనుకున్నటువంటి విధంగా అన్ని కూడాను గ్రహాల యొక్క అనుకూలత ప్రభావం ఎక్కువగా ఉండడం, ఈ కారణం చేత పనులని కూడాను సాకారంగా పూర్తి చేసుకుంటారు. కాకపోతే వ్యయకుజ ప్రభావం, పంచమకేతు ప్రభావం, ఈ కారణం చేత కొంత ప్రశాంతత లోపించి మానసికమైనటువంటి చికాకులు కలగడం, లేకపోతే అనుకున్న దానికంటే అధికంగా ఎక్కువగా ఖర్చులు అవ్వడం అనేటువంటి జరుగుతుంది. మాట పొందిక అనవసరం. ఎవరితోనైతే మాట్లాడుతున్నారో వారితో వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఈ vrushabha Rasi వారు ఈ యొక్క జూన్ నెల మాసమంతా కూడాను ఎంజాయ్ చేస్తారని చెప్పవచ్చు. ఇక గ్రహ సంచారం కనుక చూసుకున్నట్లయితే 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు రాశిలోని సంచార ప్రభావం, 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు రవి, బుధ, శుక్ర గ్రహ సంచార ప్రభావం ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ధనపరమైనటువంటి సమస్యలలో ప్రధానంగా మిశ్రమ ఫలితాలు 15వ తారీఖు నుంచి ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా ఇతరుల కోసము లేదా ఇంట్లోని వారి కోసము ధనము ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఖర్చుల విషయంలో ప్రణాళికాబద్ధంగా ఉండండి. ఎక్కువ ఖర్చులు పెట్టుకునే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉండకుండా చూసుకున్నట్లయితే కనీసము డబ్బునైనా కానీ సేవ్ చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా సోదర సోదరీమణులతో మీకు ఇబ్బందికర పరిస్థితులు అనగా వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఏర్పడబోతుంది. ప్రథమార్థం అనగా 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి. ఇక ఉద్యోగస్తులకి సంబంధించి చూసుకున్నట్లయితే అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ vrushabha Rasi వారికి ఉంటుంది. కాబట్టి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కానీ ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఉండడం ద్వారా ఉద్యోగంలో అభివృద్ధిని పొందుతారు. కోరుకున్న చోటికి బదిలీలు పొందేటువంటి అవకాశం ప్రభుత్వ ఉద్యోగులకు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగంలో మార్పులు చేసుకోవాలనుకున్నా లేదా నిరుద్యోగులకి కొత్త ఉద్యోగం లభించాలని కోరుకున్న ఆ కోరిక మీకు నెరవేరబోతుంది. దీనికి అంతటికి కూడాను అనుకూలమైనటువంటి కాలము మీకు 14వ తారీఖు నుంచి 30వ తారీఖు అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే పంచమకేతు గ్రహ ప్రభావం వలన నిర్ణయ శక్తి లోపిస్తుంది. తద్వారా మీరు ఏ పని అనుకుంటారో ఆ పనిలో మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కావున కాన్సన్ట్రేషన్తో మీరు మీ పనులను చక్కబెట్టుకోండి. ఒక పని చేసేటప్పుడు ఇంకా ఇతరత్ర పనుల గురించి ఆలోచించకుండా ముందడుగు వేసినట్లయితే తప్పకుండా vrushabha Rasi వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి సజావుగా పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా లాభస్థానమందు రాహు గ్రహ ప్రభావం, అలాగే దశమస్థానమందు శని సంచార ప్రభావం, ఈ కారణం చేత ప్రధానంగా అధిక వ్యయ ప్రయాసలు కోర్చి పనులను పూర్తి చేసుకోవాల్సిన పరిస్థితులు కొంతకాలం ఏర్పడుతుంది. ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి సమయం కాని కారణం చేత కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 3వ తారీఖు, 4వ తారీఖు, 17, 18, 19 తారీఖు, 22, 23 తారీఖుల్లో ఈ వారం రోజుల పాటు కొంత ప్రశాంతత లోపిస్తుంది. మానసికమైనటువంటి చికాకులు ఏర్పడతాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి 3వ తారీఖు, 4వ తారీఖు సంబంధించి ముఖ్యంగా జీవిత భాగస్వామితో కావచ్చు, లేదా వ్యాపారం చేస్తే వ్యాపార భాగస్వామితో కావచ్చు, లేదా మీతో ఎవరు కలిసి పనిచేస్తుంటారో వారితో, మీరు ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వారితో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఈ యొక్క 3వ తారీఖు, 4వ తారీఖు రోజున. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకుంటే, కాంప్రమైజ్ ధోరణితో కనుక వెళ్ళినట్లయితే ఈ 3, 4 తారీఖులో ఎవరితో కూడాను సమస్యలు అనేటువంటివి ఉండవు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు ఈ యొక్క సంబంధించినటువంటి రోజులలో నూతన వ్యాపారం ప్రారంభించాలి, నూతన భాగస్వామి కోసం వెతుకులాట అనేటువంటి జరుగుతుంది. ఏదైనా కేవలం వ్యాపారం అనే కాదు, ఏ ప్రాజెక్ట్ మీరు అనుకుంటారో ఆ ప్రాజెక్టుకి ఇతరుల సహాయ సహకారాల కోసం అన్వేషణ మొదలు పెడతారు. అది సఫలీకృతమవుతుందని చెప్పవచ్చు. కాకపోతే ఈ యొక్క 17, 18, 19 తారీఖుల్లో మీకు ఉద్రేకపరిచే సంఘటనలు కలుగుతాయి. అనగా ఏంటి, మీ అంతటా మీరు మీ పని మీరు చేసుకుని పోతున్నా మిమ్మల్ని వెంబడించి వెంటాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు మీకు దగ్గరలో ఉండడము, లేకపోతే మీ మనస్సుని చికాకు పరిచే సంఘటనలు మీకు జరిగి ఉద్రేకపడడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉద్రేకం అనేటువంటిది పడకండి. తద్వారా మీరు విలువైనటువంటి వ్యక్తులని కోల్పోతారని చెప్పవచ్చు. ఇక 22, 23 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు అనారోగ్య సమస్యలు అనేటువంటి అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ 22, 23 తారీఖుల్లో మీరు చేయాల్సినటువంటి భవిష్యత్తులో చేసేటువంటి ఏ పనుల గురించి కూడా ఎదుటి వాళ్ళకి చెప్పకుండా ఉండడమే మేలనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఏది ఏమైనప్పటికీ, ఏతావాత ఏమైనప్పటికీ కూడా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క వృషభ రాశి వారికి ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. ముఖ్యంగా 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం చేత నూతన వాహన కొనుగోలు కానీ లేదా గృహంలో మరమ్మతులు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణంగా అధిక పెట్టుబడులు పెట్టకుండా ఉన్నదాంతో సంతృప్తికరంగా మీరు కనుక వ్యాపారాన్ని కనుక కొనసాగినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకి నూతన విద్యా అవకాశాలు మెరుగుపడతాయి. అనుకున్నటువంటి విధంగా ఉత్తీర్ణత శాతాన్ని పొందుపరుచుకుంటారు. అలాగే ప్రధానంగా విదేశీ యానానికి, విదేశీ విద్యకు సంబంధించినటువంటి చేయు ప్రయత్నాలు కొంత ఆటంకాలు కలగజేస్తాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఏతావాత చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితం కంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆనందదాయకంగా మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకుంటూ ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు నడుచుకుంటూ ఈ వృషభ రాశి గారు కనుక సాగినట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి జూన్ నెల మాసం అంతా కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. అయితే ప్రధానంగా 6వ తారీఖు, 5వ తారీఖు రాశిలోనే ఈ యొక్క చంద్రుని యొక్క బలము తగ్గి ఉండడం కారణం చేత మీరు ఇతరులతో ఏదైతే ఆశిస్తారో ఇతరుల సహాయ సహకారాలు కానీ ఈ 5, 6 తారీఖుల్లో మీరు ఆశించిన మేర సహాయ సహకారాలు పొందనటువంటి కారణం చేత మీరు కొంత ఇబ్బంది పడతారని చెప్పవచ్చు. కాబట్టి ఇతరుల మీద ఆధారపడే కంటే మీ యొక్క స్వయం శక్తితో మీరు కనుక కార్యక్రమాలు కనుక మీరు సొంతంగా చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా మీదే విజయం అని చెప్పవచ్చు. జూన్ 6వ తారీఖు రోజున ప్రధానంగా ఈ వృషభ రాశి వారికి కంటక శని ప్రభావం అనేటువంటిది ఉంది కాబట్టి జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భము. ఈ సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్యార్థుల కోసం, అలాగే ఉద్యోగార్థుల కోసం మరియు ఆరోగ్యానికి సంబంధించినటువంటి 18 రకాల హోమాలు కేవలం 1200 రూపాయలకే ఈ యొక్క రుసుముతో చేయించడం జరుగుతుంది. శనీశ్వర జయంతి జూన్ 6వ తారీఖు రోజున అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క వృషభ రాశి వారికి అనుకున్నటువంటి రంగంలో అభివృద్ధిని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
అలాగే రెమెడీ ఏదైనా చేసుకోవాల్సి ఉంటుందా గురుగారు వీళ్ళందరూ?
ఈ వృషభ రాశి వారికి వచ్చేటువంటి సమస్యలు ఏదైనా సాధారణంగా చికాకులు ఎక్కువగా ఉంటాయి, ఇతరులతో వాగ్వివాదాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ప్రతిరోజు కూడాను సంధ్యా సమయంలో అనగా 4:30 to 6 మధ్య కాలంలో సంధ్యా సమయం, ఈ సమయంలో గనక ఈ వృషభ రాశిలో జన్మించిన వారు శరభసాల్వ అష్టోత్తరము మరియు నృసింహస్వామి అష్టోత్తరం రోజుకి 3 సార్లు గనక పఠించండి. ఒక 11 రోజుల పాటు చేయండి. ఈ యొక్క మాసమంతా కూడాను మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.